అందరూ కూడా బైక్స్ అండి, బైక్ బైక్స్ అన్ని ఎదురు పెట్టండి కొంచెం. బైక్స్ ఎదురు పెట్టండి అమ్మ. బైక్స్ బీజేపీ నాయకులకి మేము మనవి చేస్తున్నది ఏంటంటే ఎక్సలేటర్లు రేజ్ చేయకండి అయ్యా, కొద్దిగా స్పీడ్ తగ్గించండి, ఎక్సలేటర్ల స్పీడు. లోకల్గా గొల్లవానితిప్ప భీమవరం నియోజకవర్గానికి విలలేని సేవలు చేసిన వ్యక్తి మన జిల్లాలో అతి తక్కువ మంది ఉంటారు. అందులో అంజిబాబు గారు ఒక ఆయన. అరిగో అరిగరిగో మన అంజిబాబు గారు రావాలి. అంజిబాబు గారిని గెలిపించుకుంటే అభివృద్ధిని గెలిపించుకుంటే పదిహేను వందల రూపాయలు. అలాగే బడికెళ్ళే పిల్లలు మొదలున్న ఇద్దరు చేయడానికి వస్తున్నారు. గతంలో పేదవాళ్ళకి గతంలో పేదవాళ్ళకి ఎలందూరు ట్రైన్ మీద వంతులు నిర్మించిన వ్యక్తి మన అంజిబాబు గారు. ఆ వంతులకి వస్తున్నాం. అరుగు మీ ముందుకు వచ్చారమ్మా మీ ఆశీస్సుల కోసం, మీ చల్లని దీవెన పవిత్రమైన అతి విలువైన ఓటు ముద్ర వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా. గాజు గ్లాసు పదో నెంబర్ గాజు గ్లాసు గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన అతి విలువైన ఓటు ముద్ర వేసి మళ్ళీ ఈ గొలవంతప్ప ఏలందూరు కృష్ణుడికి గొలవంతప్ప ప్రజలందరూ వెళ్ళేటట్టు చూస్తారు.
ఈ రాష్ట్ర పరిస్థితి ఈ ఐదు సంవత్సరాల్లో ఏమిటి, ఈ పరిస్థితి మారకపోతే రాష్ట్ర పరిస్థితి ఏమిటి అని ఆలోచన చేస్తే, ఇదే ప్రభుత్వం కొనసాగితే ఈ రాష్ట్రం నుంచి ప్రజలందరూ కూడా వలస వెళ్ళిపోవాల్సిందే. ఈ రాష్ట్రంలో నివసించే జీవించే అవకాశం లేదు. ఎందుకంటే అభివృద్ధి లేదు, ఎక్కడ ఇండస్ట్రీస్ లేవు, యువతకు ఉద్యోగాలు లేవు, ఏదీ లేదు. రైతు నిరాశ, ఆశగా జీవించేవాడు ఒకరు కనపట్ల, అందరూ నిరాశతోనే జీవిస్తున్నారు. అటువంటి ఈ ప్రభుత్వాన్ని పారదోలవలసిన అవసరం, ఆవశ్యకత వచ్చింది. అది ఎన్డీఏ కూటమికే సాధ్యమవుతుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ మూడు కలిసి ఎన్డీఏ కూటమి వస్తే మన రాష్ట్రము, మన నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి రాష్ట్రం తీవ్రమైన నష్టపోయి ఉంది, అప్పుల్లో ఉంది, అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి ఆర్థికంగా సపోర్ట్ చేసేవాళ్ళు కావాలని చెప్పి ఆలోచన చేసి ఎన్డీఏ కూటమిని చేశారు. ఆయన ప్రజల్లో విపరీతమైన ఆదరణ వచ్చింది. ప్రజలంతా కోరుకుంటున్నారు ఈ ప్రభుత్వం మారిపోవాలి, ఈ ప్రభుత్వం మారకపోతే ఈ రాష్ట్రం పాడైపోద్దని ప్రజలందరిలోనూ వచ్చింది. నేను నిన్న ప్రచారానికి వెళ్తే ఒక తొంభై సంవత్సరాల వృద్ధుడు, నేనెవరో కూడా గుర్తుపట్టలేదు, ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా ఎవరని తెలియదు, అలాంటి పరిస్థితుల్లో అంత పెద్ద వయసులో ఉన్న ఆయన, బాబు నీ ఓటు ఎవరికి వేస్తావని అడిగితే గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేస్తానని చెప్పాడు. తొంభై తొంభై ఐదు సంవత్సరాల వృద్ధుడు. అంటే ప్రజల్లోకి ఎలా వెళ్ళిపోయిందో, ప్రజలు ఎంత మార్పు కోరుకుంటున్నారో ఆ వృద్ధుడు ఉదాహరణ. అన్ని సర్వేలు, అన్ని న్యూస్ కూడా చెబుతున్నాయి, కేంద్రంలో నాలుగు వందల సీట్లతోటి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో నూట ముప్పై ఐదు నూట నలభై సీట్లతోటి చంద్రబాబు నాయుడు గారు, భీమవరంలో నలభై వేల మెజార్టీతో నేను అధికారంలో రావటం ఖాయం. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి గురించి ఇందాక వివరంగా చెప్పారు ఆయన, ఆయన గురించి చెప్పక్కర్లేదు. ఒకరోజు అంటాడు అంజిబాబు లోకల్ కాదంటాడు, ఒకరోజు అంటాడు ఆయన ముసలాయన ఓటేస్తారా అన్నాడు. ఆయన విగ్గు తీసేస్తే ఎవడు ముసలోడో తెలుస్తుంది. అటువంటి పిచ్చ మాటలు మాట్లాడుతున్నాడు. అర్థమైపోయింది, మన సీన్ అయిపోయింది, జూన్ నాలుగున మన ఇంటికి వెళ్ళిపోవాలి, మన రాజకీయ చరిత్ర క్లోజ్ అయిపోద్ది అనే ఆలోచనలోకి వచ్చేసాడు ఆయన. ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలించే చక్కని నాయకులు వస్తున్నారు.
వస్తున్నారు, మీ ఇంటికి వస్తున్నారు, మీ చల్లని ఆశీస్సుల కోసం వస్తున్నారు. అమ్మ, మీ గ్రామం అభివృద్ధి చెందాలంటే, మీకు డ్రైన్లు కావాలంటే, మంచినీరు సదుపాయం కావాలంటే అంజిబాబు గారు.
మోహన్ రావు బాబు అందరూ కూడా ఈ రోజున, ఎందుకంటే ఆ పార్టీలో పనిచేసి ఆ పార్టీ కోసం మా మీదకి దెబ్బలాటలకు వచ్చి మాతో ఫైట్ చేసినటువంటి వ్యక్తులు ఈ రోజున అంజిబాబు గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పి నిర్ణయించుకుని ఈ రోజున కృష్ణమూర్తి అభయ్ వీళ్ళందరూ కూడా ఈ యొక్క గ్రామ అభివృద్ధి ఏ విధంగానూ ఏదీ జరగలేదు. మేము ఎంతో డబ్బిస్తానని మండల పరిషత్ అని చెప్పానంటే వాటికి కూడా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఈ రోజున ఇంతమంది ఆ యొక్క పార్టీ విధానాలు నచ్చక, వాళ్ళ నాయకత్వం నచ్చక కోలేరు అన్ని పట్టణం కదా. ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క కోలేరు గ్రామాన్ని భ్రష్టు పట్టించినటువంటి గంధి శ్రీనివాసు, అలాగే శవాకుల సత్యనారాయణ వీళ్ళిద్దరూ కూడా.